Good morning.
Hello అందరికీ. యాపిల్ భోగి రోజు చాలా తొందరగా లేచింది. అందుకే భోగి మంట దగ్గరికి తీసుకెళ్ళాను. మంట కన్ను ఆర్పకుండా అలానే చూస్తూ ఉండింది. ఎక్కువసేపు అయితే లేము బయట, ఎందుకంటే చాలా చలిగా ఉండింది. భోగి రోజు తల అంటుకుంటాం కదా, ఇక్కడ నేను నిమ్మకాయ రసంలో కొద్దిగా కోకోనట్ ఆయిల్ కలుపుకొని తల అంటుకున్నాను. రోజు ముగ్గు వేసే పని లేకుండా చాలా డేస్ ముందే అమ్మ పెయింట్తో ముగ్గు వేసేసింది. దాని మీదే చిన్న రంగుల ముగ్గు అయితే వేసాం. చిన్నప్పుడు అయితే చాలా పోటీ పడి వేసేవాళ్ళం ముగ్గులు.
అయిపోయా. మెల్లిగా కొట్టురా, లాస్ట్ ఇయర్ కొట్టింది నొప్పి గుర్తు పెట్టుకొని ఉన్నాడు.
ఈ ఫోటోని కొట్టేటప్పుడు రెండు వీడియోలు తీయాలి.
ఇంట్లో బాయ్స్కి మంచి హెడ్ మసాజే జరుగుతుంది. ఊర్లో అతను ఇలా ఫెస్టివల్కి మంచిగా తలంటుతాడు అబ్బాయిలకి. ఇలాంటి మసాజ్ ఏ సలూన్లో దొరకదేమో కదా. ఒకరి తర్వాత ఒకరు బాగానే మసాజ్ చేయించుకుంటున్నారు. ఇలా ఒకరు తల అంటుతుంటే చాలా హాయిగా ఉంటుంది కదా. అమ్మాయిలకు మాకు మేమే లైట్గా మసాజ్ చేసుకొని హెడ్ బాత్ చేసాం. sankranti కి గొబ్బెమ్మని ఇలా ముగ్గులో పెట్టాల్సిందే. ఆవు పేడని ఇలా ముద్దగా చేసి పసుపు, కుంకుమ, పూలు, అగరబత్తి పెట్టి ఇలా ముగ్గు మధ్యలో పెట్టాను. ముందైతే భోగి పండగను దోశల పండగ అనేవాళ్ళం. అప్పట్లో ఇయర్ మొత్తానికి ఒకేసారి దోశలు చేసేవాళ్ళు ఇంట్లో, అది కూడా భోగి రోజు. ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకునే ఫెసిలిటీస్ వచ్చాయి. భోగి రోజు మెను దోశ, నాటుకోడి. నాటుకోడితో కాంబినేషన్ అంటే ఎక్కువ దోశలే తినేయచ్చు. ఇలా మనకు ఒకరు దోశలు వేసిస్తుంటే వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది కదా. కొంతమందికి దోశలు వేశాక అక్కకు ఆకలి పోయిందంట, ఎక్కువ దోశలు తినలేకపోయింది. బ్రేక్ఫాస్ట్ అయితే చాలా హెవీగా తిన్నాం. యాపిల్కి బాత్ చేయించి నిద్రపిచ్చాను. డివైనర్ ఆడటానికి సిద్ధమైంది గ్యాంగ్. పాక్షాలు వేసుకుంటున్నాం దొంగ కోసం.
దొంగ చేస్తారా ఎట్లా మీరు స్వామి? అటు తిరిగి ఇటు తిరిగి.
వెయిట్.
అలాగేస్తే అలాగేస్తే దొర దొర దొంగ.
శేషరాజు నీ తాత పిలుస్తాడు కొడుకు. అది రా, నాకు ఇచ్చే ఏంది నీ బిడ్డ నిద్రపోయేది.
దొర దొంగ. దొర దొంగ.
వాడు ఆ కిటికీ విండో నుంచి చూస్తే
రారా దీపక్క.
కంటిన్యూగా 3 టైమ్స్ ఒకరే దొంగగా ఉంటే దొంగను చేంజ్ చేసుకోవాలని రూల్ పెట్టుకున్నాం. ఇలా ఎవరు ఫస్ట్ కొట్టారో కరెక్ట్గా చెప్తే వాళ్ళే నెక్స్ట్ దొంగ. ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత యాపిల్ని రెడీ చేసి ఇలా భోగిపళ్ళు వేయడానికి కూర్చున్నాం. రేగిపళ్ళు, ఫ్లవర్స్, కాయిన్స్ మిక్స్ చేసి భోగిపళ్ళు పోస్తూ అందరం బ్లెస్ చేసాం. యాపిల్ ఇప్పుడైతే కామ్గా భోగిపళ్ళు వేయించుకుంటుంది. చూడాలి నెక్స్ట్ ఇయర్ ఎంత గోల చేస్తుందో.
ఇందులోనా చిలిదాంట్లో వేస్తావా?
సందీప్ తన చెల్లి కోసం మనీ తన మనీ బ్యాంక్లో వేస్తున్నాడు.
అవి పచ్చిమిర్చి, కరివేపాకు.
భోగి రోజు దోశ, నాటుకోడి అందరి ఇళ్ళలో ఎంత ఫేమస్, మా ఇంట్లో చికెన్ పకోడా కూడా అంతే ఫేమస్. మార్నింగే అక్క మసాలాలన్నీ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసింది. సో ఈవినింగ్ నాన్న చికెన్ పకోడా చేస్తున్నారు. చికెన్ పకోడా కాల్చడం కంప్లీట్ అయిన తర్వాత ఇలా బౌల్లోకి తీసేసుకొని అందరం రౌండప్ చేసేసాం.
దారం లేపి నాకు వెళ్ళిపోతుంది.
లాస్ట్ టైం షాప్లో కొనుక్కొని వచ్చిన గాలిపటం అస్సలు ఎగరలేదు. అందుకని మేమే ఇంట్లో న్యూస్ పేపర్తో గాలిపటం తయారు చేసి ఎగరవేశాం.